ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఊహించని బిగ్ ట్విస్ట్ అనేది మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఎటువంటి పెద్ద ట్విస్ట్ ని మీరు చూడబోతున్నారు? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తులకి ఏం కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. అందంపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా తులారాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చుకొని వారి యొక్క అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అయినప్పటికీ తెలివితేటలు మాత్రం చాలా ఎక్కువగానే ఉంటాయి. అంటే అందంపై ఎక్కువగా ఆశ ఉంది కదా అని తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం పొరపాటే. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. చాకచక్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు వేస్తారు. విజయాన్ని కాస్త ఆలస్యంగా అయినా సరే సాధించగలుగుతారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు అధికంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని చిన్న వయసు నుండి అర్థం చేసుకుని వీరు మసులుకోవటం అలవాటుగా చేసుకుంటారు. అయితే జీవితంలో భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సొంత వ్యక్తులను కూడా దూరం చేసుకునే పరిస్థితులు వీరికి కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క జీవితంలో చాలా రోజులుగా ఎవరితో అయినా సరే గొడవల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం వారు మీ దగ్గరికి వస్తారు.
మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. ఇది మీ యొక్క జీవితంలో ఊహించని ఒక బిగ్ ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. అంటే అది మీ యొక్క బంధువులు అవనివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, లేదా మీకు ఒకప్పుడు ప్రాణమిత్రులుగా ఉండి కొన్ని పరిస్థితుల కారణంగా విడిపోయినటువంటి వ్యక్తులు అవనివ్వండి, ఊహించని విధంగా వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయం అడగటం కానీ, మీతో సఖ్యతగా మాట్లాడటం కానీ, అంటే మీరు ఊహించని ఒక బిగ్ ట్విస్ట్ మీ యొక్క జీవితంలో ఈ రోజు దిన ఫలాల్లో చూడబోతున్నారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలనైతే ప్రసాదించబోతోంది. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం అప్పుల ఊబి నుండి బయటపడటానికి భగవంతుడు మీకు ఒక మార్గాన్ని అయితే చూపించబోతున్నాడు. వసూలు కాని డబ్బులను వసూలు చేసుకోగలుగుతారు. ఇంకా ఇక్కడి నుండైనా మీకు డబ్బు అందాల్సి ఉంది. ఇదివరకు చాలాసార్లు ప్రయత్నం చేశారు కానీ ఆ యొక్క డబ్బులు మీరు అందుకోలేకపోయారు. ఆ విధంగా డబ్బులు అందే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా నూతనంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లభించటం లేదు, పరిస్థితులు అనుకూలించటం లేదు, సరైన స్థలం దొరకటం లేదు. అలాగే కొంతమందికి ఆర్థిక ఇబ్బందుల కారణంగా డబ్బు లేక ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో సమస్యతో బాధపడుతున్నట్లయితే మీరు ఎటువంటి సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యకు ఈరోజు పరిష్కారం లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవటంలో జాప్యం చేస్తున్నట్లయితే కనుక ఈరోజు కుటుంబ సభ్యులతో కానీ శ్రేయోభిలాషులతో కానీ చర్చించి ఆ నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే కొన్ని విషయాల్లో కొంతమంది వ్యక్తుల విషయంలో మీరు రియలైజ్ అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎవరినైతే మీరు అపార్థం చేసుకుని దూరం చేసుకున్నారో ఆ విషయంలో మీరు రియలైజ్ కాబోతున్నారు. మీరు చేసింది తప్పు అని వారిని అపార్థం చేసుకున్నారు అనే విషయాన్ని మీరు గమనిస్తారు. ఈ విధంగా ఒక సరైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కనువిప్పు కలగబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క మిత్రులు ఎవరో, శత్రువులు ఎవరో మీకు ఈ రోజు దినఫలాల్లో ఒక ఊహించని సంఘటన ద్వారా అర్థమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు మీ యొక్క మిత్రులను మీరు శత్రువులుగా భావించి ఉండొచ్చు, శత్రువులను మిత్రులుగా భావించి ఉండొచ్చు. కానీ ఊహించని ఒక సంఘటన ద్వారా ఎవరు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు అనే విషయంపై మీకు పూర్తి క్లారిటీ అయితే రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఉన్నారో అటువంటి వారికి ఒక అవకాశం అయితే భగవంతుడు ఇవ్వబోతున్నాడు. అంటే ఒక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది వరకు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా మీ యొక్క కుటుంబాన్ని మీరు నెట్టుకుని వస్తూ ఉన్నట్లయితే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం మరొక ఆదాయ మార్గం మీ కుటుంబానికి తోడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. పై అధికారుల వల్ల మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మీరు కఠినంగా దురుసుగా మాట్లాడి పై అధికారుల ద్వారా మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఎవరితో మాట్లాడే సందర్భంలో అయినా సరే, అది మీ తోటి ఉద్యోగస్తులు కానివ్వండి, బయటి వ్యక్తులు కానివ్వండి, కస్టమర్స్ కానివ్వండి, ఇలా ఎవరైనా సరే మీరు మాట్లాడే సమయంలో కఠినత్వం, దురుసుతనం అనేది అస్సలు ఉండకూడదు. సున్నితంగా మాట్లాడండి. అది మీకు మంచి పేరు ప్రఖ్యాతులను కూడా తెచ్చిపెడుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. పార్టీలో మీకు ఒక మంచి గుర్తింపు లభించబోతుంది. ఊహించని ఒక సంఘటన ద్వారా మీరు ఇతరులకు చేసినటువంటి ఒక సహాయం ద్వారా పార్టీలో చక్కటి గుర్తింపునైతే పొందుకోబోతున్నారు. కార్యాలయంలో కొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వారు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక మార్పును చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఆ మార్పు కూడా మీకు అనుకూలమైన ఫలితాలను అయితే ప్రసాదించబోతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారి నుండి ఆమోదం లభించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అంటే మీరు ఒకవేళ వారి నుండి ఆమోదం లభించకపోయినా సరే తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. సహనం, ఓపిక అనేది మీకు మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. అలాగే మీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోండి. పరిస్థితులను అర్థం చేసుకుని ముందుకు సాగటం చాలా ఉత్తమం. తులారాశికి చెందినటువంటి భార్య కాని భర్త కాని మీ యొక్క జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా వారిని దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ కఠినంగా దురుసుగా మాట్లాడుతూ ఎదుటి వ్యక్తి యొక్క మనసు నొప్పించారంటే అది మీ యొక్క బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే దుర్గా చాలీసా పఠించండి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతామ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఇది అనేక రకాల శుభ ఫలితాలను ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే పేదలకు ఆహార ధాన్యాలు కానీ, గొడుగులు, పాదరక్షలు, వస్త్రాలు ఇలా ఏ రూపంలో అయినా సరే మీరు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా ప్రసాదిస్తుంది. చూశారు కదండి, 2025వ సంవత్సరం జూలై 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఊహించని ఒక బిగ్ ట్విస్ట్ అనేది వారి యొక్క జీవితంలో ఉండబోతుంది. ఈ పూర్తి అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.